అటుపక్క తన తమ్ముడు శ్యామ్ అన్నయ్య అని ఏడుస్తున్నాడు. మాట్లాడుతూ అన్నయ్య అన్నయ్య అని ఏడుస్తున్నాడు. రామ్కి శ్యామ్ అలా ఏడుస్తుంటే చాలా కంగారు వచ్చేసింది. ఏంట్రా ఏమైంది అని రామ్ని టెన్షన్ పడుతూ అడుగుతున్నాడు. అన్నయ్య నువ్వు అర్జెంటుగా కిమ్స్ హాస్పిటల్కి రా అన్నయ్య అని ఫోన్ పెట్టేశాడు సడన్గా. రామ్కి ఏం అర్థం కావట్లేదు. ఆ ఇంట్లో ఎవరు లేరు, ఈ ఇంట్లో ఎవరు లేరు, తమ్ముడేమో ఏడుస్తున్నాడు, హాస్పిటల్కి రమ్మంటున్నాడు అని భయపడుతూ బైక్ తీసి ఆ సారి బైక్ దగ్గర పెట్టి బయలుదేరిపోయాడు. కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాడు. బైక్ అలా పడేసి పరిగెట్టుకుంటూ లోపలికి వెళ్తున్నాడు. సెకండ్ ఫ్లోర్లో వెతుక్కుంటూ వెళ్తున్నాడు. అక్కడ చాలా జనం ఉన్నారు ఐసీయూ దగ్గర. రామ్కి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఎవరికి ఏమైందా అని తన పేరెంట్స్ని వెతుక్కుంటున్నాడు. వాళ్ళు ఉన్నారు, బాగానే ఉన్నారు. అమ్మ వాళ్ళ పేరెంట్స్ని వెతుకుతున్నాడు. అమ్మ వాళ్ళ ఫాదర్ ఉన్నారు కానీ